విశాఖ నగరంలో భారీ ఎత్తున గోమాంస నిల్వలు బయటపడపై జనజాగరణ సమితి మండిపడుతోంది. ఈ దందా వెనుక ఉన్న ముఠామూలాలు తక్షణమే వెలికితీయాలని జనజాగరణ సమితి అధ్యక్షులు వాసు డిమాండ్ చేస్తున్నారు. గోమాంసం పెద్ద ఎత్తున బయటపడటంతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని ఆయన అన్నారు. దీనిపై నటుడు బాలకృష్ణ స్పందించిన తర్వాతే ప్రజలు అఖండ చిత్రాన్ని చూడాలని విజ్ఞప్తి చేస్తున్న వాసుతో మా Visakha correspondent Durgaprasad face to face.
విశాఖలో సంచలనం రేగిన 2 లక్షల గోమాంసంపై సినీ హీరో నందమూరి బాలకృష్ణ స్పందించాలి. అదేవిధంగా బాలకృష్ణ స్పందించిన తర్వాతే హిందువులంతా కూడా లేటెస్ట్ మూవీ ఏదైతే akhanda 2ను వీక్షించాలని చెప్పేసి కూడా జనజాగరణ సమితి అధ్యక్షుడు వాసు అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం మనతో పాటు వాసు ఉన్నారు. అసలు ఏంటి ఆయన ప్రధాన కారణం అండ్ గోమాంసం సంబంధించి బాలకృష్ణ ఏ విధంగా స్పందించాలో ఆయన మాటలు అడుగు తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. మీరు ఏదైతే నేను ప్రశ్న రిలీజ్ చేశారో గోమాంసం సంబంధించి విశాఖలోనే 2 లక్షల కేజీలు పట్టుకోవడం జరిగింది. అండ్ బాలకృష్ణ ఏ విధంగా నేను స్పందించాలని కోరుకుంటున్నాను?
ఇప్పుడు ఏదైతే ఆనందపురం మండలం విశాఖ జిల్లా సొంట్యాం గ్రామంలో మిత్రా కోల్డ్ స్టోరేజ్లో దాదాపు 2 నెలలు పైనే అయిపోయింది. 2 లక్షల కేజీల గోమాంసం దొరికింది. ఒక ప్రజాప్రతినిధిగా సగటు సనాతన హిందువుగా ఉంటూ బాలకృష్ణ గారు ఇప్పటి వరకు స్పందించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే బాధ్యత లేదా కనీసం? అంటే కేవలం హిందూ ధర్మం పేరు చెప్పుకొని డబ్బులు సంపాదించడమేనా? కనీసం స్పందించాలి. ఇప్పుడు స్పందించాల్సినటువంటి సందర్భం ఉంది. ఇది చాలామందికి కూడా తెలియదు. కూటమి ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామ్యం ఉన్న పవన్ కళ్యాణ్ గారు సనాతన హిందువుగా అంటే సనాతన రక్షకుడుగా ఉంటూ కూడా ఇంత అన్యాయం ఏంటి? 2 లక్షల కేజీల గోమాంసం అంటే కొన్ని వేల గోవుల శరీరాలు ఏదైతే సజీవంగా ముక్కలు ముక్కలు చేసి అమ్ముకుంటున్నారు. అంటే కూటమి ప్రభుత్వం భాగస్వామ్యం కూడా ఇంత అన్యాయమా? బాలకృష్ణ గారు కేవలం ప్రజాప్రతినిధే కాదు, సినీ నటుడు. కోట్లాది మందిని అంటే కోట్లాది మందిని ప్రభావితం చేసే శక్తి ఉంది. అటువంటి బాలకృష్ణ గారు akhanda 2 సినిమా చూడాలంటే ప్రతి ఒక్క హిందువుకు నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఈ విశాఖపట్నంలో 2 లక్షల కేజీల గోమాంసంపై బాలకృష్ణ గారు స్పందించిన తర్వాతనే తప్పకుండా ఈ akhanda 2 సినిమా చూడాలి. లేకపోతే ఎవ్వరు కూడా akhanda 2 సినిమా చూడకూడదు. బాలకృష్ణ గారు నిజంగా హిందూ ధర్మం పైన సనాతన ధర్మం పైన నమ్మకము రక్షించాలనే ఆలోచన ఉంటే ఆ 2 లక్షల కేజీల గోమాంసంపై చర్యలు తీసుకోవాలి. ఆ తర్వాతనే హిందువులు యావత్ హిందూ సమాజం akhanda 2 సినిమా చూడడానికి సిద్ధమవుతుంది.
akhanda 2 సంబంధించి పూర్తిగా సనాతన ధర్మం కావచ్చు, మన హైందవ ధర్మం కోసం పూర్తిగా హైందవం ఏ విధంగా ఉండబోతుంది, సనాతన ధర్మం ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా ఉంది అని ప్రజలకు ఒక పూర్తి స్థాయిలో వెల్లడించేందుకు akhanda 2లో పూర్తి స్థాయిలో కథా కథనంతో రావడం జరిగింది. సో ప్రధానంగా బాలకృష్ణ గారు ఏం చెప్పాలనుకుంటే మీరు డిమాండ్ చేస్తున్నారు?
మేము అందుకే akhanda 2 సినిమా అనేది పూర్తిగా సనాతన ధర్మానికి సంబంధించింది కాబట్టే మేము బ్యాన్ అంటే బహిష్కరించండి అని చెప్పలేదు. అంటే గోమాత లేనిదే సనాతన ధర్మం లేదు. అలాంటప్పుడు సనాతన ధర్మాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత బాలకృష్ణ గారికి ఉంది కదా. akhanda 2 సినిమా చూడాలంటే ప్రతి ఒక్క హిందూ బాధ్యతగా ఈ సందర్భంగా బాలకృష్ణ గారిని డిమాండ్ చేయాలి. మీరు ముందు ఈ 2 లక్షల కేజీల గోమాంసంపై స్పందించండి, తర్వాత మేమంతా మీ సినిమా చూస్తాము, ఆదరిస్తామని.
బాలకృష్ణ సపోర్ట్ చేసేందుకు మేము అనేక మంది ఉన్నాం. అదేవిధంగా హిందువులను జాగృతి చేస్తూ ఆ సనాతన ధర్మం యొక్క విశేషం తెలుపుతూనే ఈ సినిమా వచ్చింది కాబట్టి బాలకృష్ణ లాంటి వ్యక్తులు వెల్లడిస్తే, దానిపై స్పందిస్తే మరింత మేలు చేకూరే అవకాశం ఉంది. ఖచ్చితంగా తక్షణమే బాలకృష్ణ దీనిపై స్పందించాలి. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా సనాతన ధర్మంపై అనేక ఇవి చేస్తున్నారు కాబట్టి కార్యక్రమాలు ఆయన కూడా స్పందించాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి కూడా మందపాడు జనజాగరణ సమితి అధ్యక్షుడు వాసు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.